ఒక కొండ ప్రాంతంలో సాయంకాలం వేళ ప్రార్థన సమయంలో బోధకుడు కాలాల గురించి, లోక పరిస్థితులకు సంబంధించిన సూచనల గురించి సందేశాన్ని ఇస్తా ఉన్నాడు. కొంతమంది విశ్వాసులు ఒక గొప్ప సమూహంగా అక్కడ సమావేశమయ్యారు. అందరి హృదయాల్లో ఉన్న అత్యంత ప్రాముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, రాబోయే నెలల్లో వారు ఖచ్చితంగా ఎదుర్కొనే లేదా ఎదుర్కోబోయే పరీక్షలను దేవుని పిల్లలు ముందుగా ఎలా తెలుసుకోవాలి, వాటిని ఎలా జయించాలి? ఇది ప్రాథమికంగా అందరి హృదయంలో ఉన్న ప్రశ్న. పరిస్థితులను ఎదుర్కోవడానికి వాళ్ళు ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలని సేవకుడు బోధించాడు. కానీ దీన్ని ఎలా చేయాలి, ఎలా సాధించాలి? ఎదురవుతున్న వాస్తవిక పరిస్థితులను మనం తిరస్కరించకుండా వాటిని ఎదుర్కోవడానికి శక్తిని పొందుకోవాలి. ఫ్యూచర్లో మాత్రమే కాదు, ప్రజెంట్లో కూడా మనకు ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు. అయితే ఈ వాస్తవం ఎరుగక మనలో చాలామంది క్రైస్తవులు చేస్తుంది ఏంటంటే, ఫ్యూచర్లో ఈ ఉద్యోగం ఉంటుందో ఉండదో, నేను ఇప్పుడు చదువుతున్న చదువుకి తగిన ఉద్యోగం ఫ్యూచర్లో వస్తుందో రాదో, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత నా భవిష్యత్తు ఏమిటి, అదేవిధంగా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఆరోగ్యంగా ఉంటాను, అనారోగ్యంగా ఉంటాను, అసలు నా భవిష్యత్తు ఏంటి అన్న ప్రశ్నలు మనల్ని తికమకకు గురి చేస్తూ ఉంటాయి. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రతి క్రైస్తవుడు కూడా తన జీవితంలో ధైర్యాన్ని కోల్పోకూడదు. ఫ్యూచర్లో మనం సాధించబోయే విజయాలు ఖచ్చితంగా మనకు కావాలి, అవి తెలుసుకోవడం తప్పు కాదు. కానీ వాటికంటే ముందుగా ప్రతి క్రైస్తవుడు ప్రస్తుతం బ్రతకాలి. ప్రస్తుతం ఈరోజు మనం విశ్వాసం కాపాడుకోవాలి, మనం నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి, మనం ప్రార్థనా జీవితాన్ని గడపాలి, మనం వాక్యం అనే ఖడ్గాన్ని ధరించుకోవాలి, అనుదిన ఆహారాన్ని పరలోకపు మన్నాను భుజిస్తూ ఉండాలి. ఇది ఏ రోజుకు ఆ రోజే ఉన్నట్లుగా ఉండాలి. అంతేగాని ఫ్యూచర్లో జరగబోయే దాని గురించి ముందుగానే మనం ఊహించుకోకూడదు. ఎందుకయ్యా అంటే, దేవుడు తన ప్రణాళికలో ఉంచిన ప్రజలు ఎదుర్కోబోయే సవాళ్లకు జవాబులను ముందుగానే సిద్ధపరిచాడు. ఎంతమంది మీరు నమ్ముతున్నారు ఈ విషయాన్ని? సహజంగా మనకు ప్రశ్నలు తలెత్తటం అవి ఆటోమేటిక్గా జరిగేవే. అయితే ప్రతి సవాలును ఎదుర్కోవడానికి ఆయన ముందుగానే జవాబుని సిద్ధపరిచాడు, లేదా వెపన్ని సిద్ధపరిచాడు. యుద్ధం వస్తుందని తెలిసినప్పుడు యుద్ధానికి కావాల్సిన సామాగ్రిని ముందుగానే దేవుడు సిద్ధపరిచి పెట్టాడు. యుద్ధం వస్తుందని మనకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు ముందే ఎరిగి ఉన్నాడు. ఉదాహరణకి ఆ దేశంలో కరువు వస్తుందన్న సంగతి దేవునికి ముందే తెలుసు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఎలియా కొరకు కాకోళాన్ని సిద్ధపరిచాడు. కాకోళము ఏదైతే ఎలియా కొరకు తీసుకురావాలో దాన్ని ముందుగానే సిద్ధపరిచాడు. తర్వాత కరువును తీసుకొచ్చాడు. Have you got my point? ఒకటో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము రెండు మూడు వచనాల్లో, పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. నాలుగో వచనం, ఆ వాగు నీరు నీవు త్రాగుదవు, అచటకి నీకు ఆహారము తెచ్చునట్లు నేను కాకోళములకు ఆజ్ఞాపించి తిని. అంటే కరువు వస్తుందన్న సంగతి దేవునికి ముందుగా తెలుసు. అది తెలిసిన దేవుడు తన సేవకుణ్ణి పోషించడం కోసం కాకోళమునకు ఆజ్ఞాపించాడు. ముందుగా చేశాడా, తర్వాత చేశాడా? అంటే దేవుని ప్రణాళికలో కరువు వస్తే నా భవిష్యత్తు ఏమిటి అని నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నిన్ను పోషించడం కొరకు ఆయన ముందుగానే సిద్ధపరిచాడు. అంటే క్రైస్తవులు భవిష్యత్తు గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో బ్రతికితే చాలు. అలాని పాస్ట్లో జరిగిన విషయాల కొరకు గందరగోళానికి గురవాల్సిన అవసరం లేదు. ప్రస్తుతమందే దేవుడు నీకు సమాధానం ఇచ్చి ఉన్నాడు కాబట్టి సంతోషంగా ఉండటం మంచిది. రెండవది, లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు పస్కాను భుజించడం కోసం ఏర్పాట్లు చేయమని శిష్యులకు చెప్పారు. శిష్యులు అడిగారు, మేమెక్కడా సిద్ధపరచగోరుచున్నామని ఆయన అడిగారు. ఆయన అన్నాడు, మీరు పట్టణంలోకి ప్రవేశించినప్పుడు నీళ్లకుండ మోసుకొనుచున్న ఒక వ్యక్తి మీకు ఎదురవుతాడు. అతడు ప్రవేశించి ఇంటిలోకి అతని వెంట మీరు వెళ్ళండి. వెళ్ళి అతనికి చెప్పండి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడున్నదని బోధకుడు నిన్ను అడుగుచున్నాడు అని అతనికి అడగండి. అతడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపిస్తాడు అని చెప్పాడు. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంటుంది. వారు అలాగే వెళ్ళారు, అతన్ని కనుగొన్నారు. అతడు చూపించిన సమస్తాన్ని ఏర్పాటు చేయబడిన ఒక మేడగదిలో పస్కాను సిద్ధపరిచారు. అంటే దేవుడు కేవలం మనకి చెప్పి ఇక ఇంతే అని అనడు. మీకు చెప్పిన పని కంటే ముందుగానే ఆయన సిద్ధపరుస్తాడు. ఇప్పుడు నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచన చేస్తూ బాధపడుతూ దిగులు పడుతూ కూర్చుంటావు. ఆయన నిన్ను దిగులుగా కూర్చోమని చెప్పడానికి కాదు, కానీ నువ్వు భయపడమాకు, నీ కొరకు నేను సిద్ధపరిచాను అని బోధిస్తున్నాడు. నా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయంటావా, మా పిల్లలకు అది జరిగిద్దా ఇది జరిగిద్దా అని చాలాసార్లు నువ్వు భవిష్యత్తు గురించి ఆలోచించి ఏడుస్తూ కూర్చున్నావు, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నావు. ప్రభు అంటున్నాడు, నీకంటే ముందుగా నేను సిద్ధపరిచాను.
నీవు మౌనంగా ప్రస్తుతము ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ సంతోషంగా బ్రతుకు. భవిష్యత్తులో దేవుడు నీకు జరగబోయే విషయాలను, నీ జీవితం గురించిన ప్రణాళికలను ముందుగానే సిద్ధపరిచి పెట్టాడు. నీవు చింతపడాల్సిన అవసరం లేదు. మూడవది, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు వారు చేపల పట్టడానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ప్రభువారికి తెలుసు వారు ఆకలి గొననున్నారు. వారి ఆకలిని తీర్చడం కోసం ఆయన నిప్పుల మీద రొట్టెలను కాల్చి వారి కొరకు సిద్ధపరిచాడు. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉంటుంది. అంటే దేవుడు సమస్తాన్ని కూడా మనుషుల కొరకు, ముఖ్యంగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారి కొరకు ఆయన సిద్ధపరిచి పెడుతున్నాడు. మనం కొన్నిసార్లు ఆ సత్యం వెరుగక మనం భయపడతాము, గందరగోళానికి గురవుతూ ఉంటాము. క్రైస్తవుడు ధైర్యాన్ని కోల్పోయినప్పుడట సమస్తాన్ని కోల్పోతాడట. ఒక వ్యక్తి తన జీవితంలో ఎదురయ్యే కష్టాల్లో ఓటమి ఎరుగక ముందు ఓటమి ఎరుగక ముందుకు కొనసాగడం అనేది ప్రయోగశాల వివరించే వివరణ లేదా తర్కం దృఢపరిచే దాని నుండి లేదా దాని నుండి సాధించేది కాదు. కానీ ఇది కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే మనం సాధించగలుగుతాం. ఒకవేళ ఈరోజు మీరు అవకాశాన్ని కోల్పోతే త్వరలోనే మీరు ఈ నేల నుండి కోల్పోతారు అని అంటారు ఓ గొప్ప భక్తుడు. మనం ఈరోజు అవకాశాలను ఈరోజు ఉపయోగించుకోవాలి, ఈరోజు వనరులను ఈరోజు ఉపయోగించుకోవాలి. దేవుడిచ్చు ప్రతి అవకాశాన్ని మనం ఈరోజే ఉపయోగించుకోవాలి. రేపేం జరుగుద్దో అని ఆలోచించరాదు. భవిష్యత్తు కొరకు ప్రణాళికలు కలిగి ఉండటం తప్పు కాదు, కానీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఊహించుకుంటూ భయపడుతూ గందరగోళానికి గురవటం ఇది bible కి వ్యతిరేకమైన చర్య. స్కాట్లాండ్కి చెందిన ఒక సేవకుడు తన సందేశంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను కొన్ని ఉదాహరణలుగా చూపించాడు. ఒకటేంటంటే, పునరుద్ధానము తర్వాత శిష్యులు దిగ్భ్రాంతికి గురయ్యారు. వారి మార్గం అంతా కూడా అంధకారం అయిపోయింది. అయితే దేవదూత వారితో ఏమని చెప్పాడంటే, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో, ఇదిగో ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళాడు అని చెప్పాడు. గుర్తుపెట్టుకోవాలి, ఆయన ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా ఆయన మనకంటే ముందుగానే ఉంటాడు, ముందుగానే ఆలోచిస్తాడు, ముందుగానే నడుస్తాడు, ముందుగానే సిద్ధపరుస్తాడు. దేవుడు తన బిడ్డల జీవితంలో చేయవలసిన ప్రతి కార్యాన్ని కూడా ముందుగానే చేస్తాడు. మనం అనుకున్న దానికంటే ముందుగా చేస్తాడు. మనం చాలాసార్లు లేటు లేటు, ఆలస్యం ఆలస్యం అంటాం. bible ప్రకటిస్తున్న విషయాలు ఏంటంటే అది ఆలస్యం కాదు, ఆయన ముందుగా సిద్ధపరిచాడు. శిష్యులకు ఏమి కావాలో అది ఆయన ముందుగా సిద్ధపరిచాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు అబ్రహాముకు ఏమి కావాలో సిద్ధపరచి పిలిచాడు. Have you got my point? Abraham నివసించవలసిన దేశాన్ని ముందుగా సిద్ధపరిచాడు. దేశం దాటి దేశం వెళ్తున్నప్పుడు అక్కడ వాతావరణం గందరగోళంగా ఉండొచ్చు, అక్కడ చలి ఎక్కువ ఉండొచ్చు, లేదా ఎండ ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడున్న పరిస్థితి కంటే అక్కడ పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చు. ఇక్కడ అబ్రహాము తన దేశాన్ని వదిలిపెట్టి వేరే దేశానికి వెళ్తున్నాడు. తన ప్రజలను వదిలిపెట్టి వేరే ప్రజల దగ్గరకు వెళ్తున్నాడు. అబ్రహాము అవన్నిటిని డైజెస్ట్ చేసుకోవాలంటే అబ్రహాముకి సాధ్యపడదు. కానీ దేవుడు అక్కడున్న ప్రతికూల పరిస్థితులన్నీ అబ్రహాము కొరకు అనుకూలముగా మార్చి అబ్రహామును పిలిచాడు. దా అబ్రహాము, నీ కొరకు నేను కనాను అనే ప్రాంతాన్ని సిద్ధపరిచాను. అక్కడికి వెళ్ళి అక్కడ నీ ప్రజల కొరకు, నీకు పుట్టబోయే సంతానం కొరకు నేను ఇచ్చిన ఆ ప్రాంతాన్ని మొదటిగా నీవు మొత్తం తిరిగి చూద్దు రా అని పిలిచాడు. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభువారు ఈరోజు మనకు ప్రకటిస్తుంది ఏంటంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. మనం స్వతంత్రించుకోబోయే ఆ వాగ్దాన పట్టణము పరమ యెరూషలేము, పరమ కనాను, పరలోక పట్టణాన్ని ఆయన సిద్ధపరచడానికి వెళ్ళాడు. నువ్వు వెళ్ళాలంటే ముందుగా ఆయన ఏం చేయాలి? సిద్ధపరచాలి. ఆయన ఏదైతే మనకు వాగ్దానం చేశాడో ఆ వాగ్దాన పట్టణం పరమ కనాను, యెరూషలేము, పరలోకము మన కొరకు సిద్ధపరచడానికి వెళ్ళాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనందరం కూడా భవిష్యత్తు గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన సిద్ధపరిచాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదిహేడు మరియు పద్దెనిమిది చరణాలు రాయబడిన మాటలు, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తమెంత గొప్పది, వాటిని లెక్కించదలుచునుకుంటున్నా అవి విసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి, నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును అని అంటాడు భక్తుడు. దేవుని తలంపులు మన తలంపుల కంటే గొప్పవి. అవి ఎలాంటివంటే ఇసుక రేణువుల కంటే అవి లెక్కించడానికి వీలు పడలేనంత ఇసుక రేణువులంత విస్తారమైనవి, ఆకాశములోని నక్షత్రముల కంటే విశాలమైనవి. కాబట్టి మనం మెలకువగా ఉండి, మేలుకొని ఉండి, నిత్యము ప్రభు సన్నిధి యొద్ద కనిపెట్టుకొని ఉంటూ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం బ్రతుకుతూ ఈరోజు ప్రభు సేవలో ఎలా ఉండాలి, ప్రభువును ఎలా ప్రకటించాలి, విశ్వాసంలో ఎలా బలాన్ని పొందుకోవాలి, వివేకము కలిగి ఎలా ప్రవర్తించాలి, దీన మనసుతో ఎలా ఉండాలి, ఈ లోకంలో ఉన్న ఆశలను, ఈ లోకంలో ఉన్న పాపాన్ని, ఈ లోకమాలిన్యాన్ని అంటుకోకుండా ఎలా బ్రతకాలి, సాధ్యమైతే నలుగురికి ఎలా సహాయము చేయాలి, ఇలా ఈరోజు కొరకు నువ్వు ప్రణాళికలు వేసుకోవాలి. భవిష్యత్తు కొరకు నీకంటూ కొన్ని ప్రణాళికలు పెట్టుకోవటం మంచిదే, కానీ అంతకంటే ఎక్కువగా నీ భవిష్యత్తులో నువ్వేం కావాలని కోరుకుంటున్నావో దానిని ప్రభు దగ్గర పెట్టి ప్రస్తుతం ఆయన నందు నువ్వు ఆనందించగలిగితే గుర్తుపెట్టుకో, ఓటమి తప్పని రోజైనా నా ప్రభువు నిన్ను ఓడిపోనివ్వడు. భక్తుడు పాడతాడు కదా, ఓడిపోనివ్వడు యేసయ్య ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసయ్య ఓడిపోనివ్వడు, ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు, చేదాటిపోతున్న స్థితులైనను ఓడిపోనివ్వడు, సిగ్గుపడనీయడు యేసయ్య సిగ్గుపడనీయడు, సిగ్గుపడనీయడు యేసయ్య సిగ్గుపడనీయడు. భవిష్యత్తు గురించిన బాధలు వీటన్నిటిని వదిలిపెట్టేసి ప్రభు మీద నువ్వు ఆధారపడగలిగితే ఓటమి నీ దరిదాపుల్లోకి వచ్చిన, bible రాయబడిన మాట, వారు అందరూ కలిసి ఒకే దారిలో వచ్చినా ఇక్కడ ప్రభు వారు సెలవిస్తుంది, ఏడు దారుల్లో వారు చెదిరిపోయేలాగా చేస్తాడు. ఓటమి తన బలాన్నంతా కూడగట్టుకొని నీ ఎదురుగా వచ్చి నిలబడాలని ప్రయత్నం చేసినా, నీ సరిహద్దులు అంచులకు వచ్చినా గుర్తుపెట్టుకో, ఓటము తప్పదు. ఇక నా భవిష్యత్ it is collapsed అని నువ్వు అనుకుంటున్న పరిస్థితుల్లో కూడా నమ్ము, నీ భవిష్యత్తు కొరకు ఆయన నిర్ణయించిన ప్రతి కార్యాన్ని కూడా తప్పక జరిగిస్తాడు. ప్రతికూల పరిస్థితులు అనుకూలముగా మారుస్తాడు. ఓటమి తప్పదు అని ఎప్పుడైతే ఇశ్రాయేలు భయపడతా ఉన్నారో చిటికలో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. వారు దాటిపోయారు. ఏదైతే మా మీదకు వస్తదో అనుకున్నారో వారు ఆ ఎర్ర సముద్రంలో జీవచ్ఛవాలుగా శవాలై తేలారు. ఆయన సమస్తాన్ని ఎరిగినవాడు కనుక భవిష్యత్తు గురించి మనం బాధపడక, దిగులు పడక, ధైర్యాన్ని కోల్పోక మన భవిష్యత్తు గురించి వ్యూహరచన, మన భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసిన ప్రభు వైపు చూస్తూ, పాటల పాడుతూ, ఆయన వైపు చూస్తూ మనం ఆ నిత్య సీయోను కొరకై ముందుకు కొనసాగాలి. నీ జీవితంలో నువ్వు సమస్తాన్ని కోల్పోయి ఉండొచ్చు. ఇది ప్రస్తుతమే, అయితే ఇది కొంతకాలమే. నీవు పూర్తిగా అడుగంటి పోలేదు. నువ్వు అనుకుంటున్నట్లుగా నీ జీవితం కొలాప్స్ అవ్వలా. నా ప్రభు ఇంకా నీ చెయ్యి పట్టుకున్నాడు.
తన దక్షిణ హస్తాన్ని చాపి నీ చేయబట్టుకున్నాడు. తాను నిర్ణయించినట్లుగా నీ భవిష్యత్తులో ఓ ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టబోతున్నాడు. సుస్థిరమైన సింహాసనం దావీదు కొరకు దేవుడు నిర్ణయించి దావీదును పిలిచి అభిషేకించాడు. తర్వాత చూడండి, దావీదు నిమిత్తమై ఆ సింహాసనం నిత్యము స్థిరముగా ఉన్నది. అది మన ప్రియుడైన యేసుక్రీస్తు ద్వారా స్థిరపరచబడింది. ఆ సింహాసనం మీద మనం కూడా కూర్చోవాలి, మనం కూడా ఏలాలి అంటే ఆయన రాజ్య వారసులుగా మనం ఉండాలని ప్రభు పిలుస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఊహించుకొని బ్రతకటం కాదు, కానీ మన ప్రణాళికలన్నీ ప్రభు చేతిలో పెట్టి, ప్రభువా నీవు నాకంటే గొప్పగా ఆలోచించగలవు, నా భవిష్యత్తు నాకంటే కూడా ఎక్కువగా నువ్వు ప్రణాళికలు వేయగలవు, దయచేసి నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను. నేను ధైర్యాన్ని కోల్పోకుండా, విశ్వాసం సడలిపోకుండా ముందుకు కొనసాగునట్లుగా నన్ను శక్తితో నింపండి అని మనం ప్రార్థించి మన జీవితాలను ప్రభువుకు అప్పచెప్తే దేవుడు ఏలియా కొరకు సిద్ధపరిచిన ఆహారాన్ని సిద్ధపరిచినట్లుగా మనకు ఆహారాన్ని సిద్ధపరుస్తాడు. శిష్యుల కొరకు సిద్ధపరిచిన ఆహారాన్ని సిద్ధపరిచినట్లుగా మనకు సిద్ధపరుస్తాడు. అబ్రహాము కొరకు సిద్ధపరిచిన దేశాన్ని సిద్ధపరిచినట్లుగా మన కొరకు ఓ క్రొత్త ప్రపంచాన్ని సిద్ధపరుస్తాడు. అదేవిధంగా దావీదు కొరకు సిద్ధపరిచిన సింహాసనం సిద్ధపరిచినట్లుగా యుగాయుగాలు మన ప్రభుతో కలిసి మనం కూడా రాజ్యం ఏలుటకు మన కొరకు కూడా ఆయన బంగారు కిరీటాన్ని, సింహాసనాన్ని కూడా సిద్ధపరచ వెళ్ళాడు. ఇక మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయన అన్నాడు కదా, ప్రయాసపడొద్దు, నా దగ్గరకు రండి, మీ ప్రయాసలన్నీ తీరుస్తానన్నాడు. మన భవిష్యత్తును ఆయన చేతుల్లో పెట్టి మనం మన జీవితంలో నిశ్చింతగా బ్రతుకుతుముగాక. నిశ్చింతమైన జీవితం మీలో ఎంతమంది కావాలని ఆశపడుతున్నారు? నా జీవితం నిశ్చింతగా కొనసాగాలి. భవిష్యత్తు గురించిన భయం, దుఃఖం, వేదన, శోధన, కన్నీరు నా జీవితంలో ఉండకూడదు. ప్రస్తుతం నా ప్రభువులో నేను సంతోషించాలి, ఆనందించాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్, ఓటమి తప్పని రోజైనా నా ప్రభువు గెలిపిస్తాడు అని మాట్లాడినందుకు దేవునికి స్తోత్రం. నా కొరకు ప్రార్థన చేయండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అద్వితీయ సత్యదేవుడా, మీకు స్తోత్రములు. చాలాసార్లు మా జీవితంలో మేము ప్రభువా భవిష్యత్తు గురించి భయపడ్డాము, ఆందోళన చెందాము. నా చిన్న బిడ్డలు భవిష్యత్తులో గొప్ప అధికారులు అవుతారా? నా చిన్న బిడ్డలు సేవకులు అవుతారా? నా బిడ్డలకు వివాహం అవుతుందా? మా భవిష్యత్తులో మేము ఉద్యోగాలు పొందుకుంటామా? భవిష్యత్తు కొరకు చాలా నాయన దిగ్భ్రాంతికి గురవుతూ ఉన్నారు. పరిశుద్ధుడైన తండ్రి, వాస్తవికతలో బ్రతుకుతూ నాయన ప్రతి ప్రతికూల పరిస్థితిని నీకు అప్పజెప్తూ మా బిడ్డలు వారి జీవితంలో నాయన నీ యందు సంతోషించాలి. ఎందుకంటే నువ్వు ప్రభువా మా బిడ్డల కొరకు ముఖ్యంగా నీ యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డల కొరకు సమస్తాన్ని సిద్ధపరిచావు. నీకు స్తోత్రం కలుగునుగాక. సమస్త ప్రణాళికలు వేసి ఉన్నావు నాయన. మాకంటే ముందుగా ఆలోచిస్తున్నావు. మేము నిద్రలేచే సమయం కంటే ముందే, మాకంటే ముందుగా లేచి నువ్వు వేచి చూస్తూ ఉన్నావు. మా ముందున్న జీవిత మార్గమంతటిని నువ్వు చూస్తూ ఉన్నావు. మా జీవితంలో నువ్వు చేయవలసిన ప్రతి ప్రణాళికను ఖచ్చితంగా చేస్తావు. అబ్రహాము జీవితంలో చేసినట్లుగా, యాకోబు జీవితంలో, దావీదు జీవితంలో చేసినట్లుగా, ఎలియా జీవితంలో చేసినట్లుగా, శిష్యుల జీవితంలో చేసినట్లుగా నువ్వు మా జీవితంలో కూడా ఓ ఉన్నతమైన ప్రణాళికలు కలిగి మాకంటే ముందుగా సిద్ధపరిచావు. వాటిని మేము నాయన స్వాధీనపరచుకున్నటకు పరిశుద్ధుడా ప్రస్తుతం మేము విశ్వాసము నిరీక్షణ కోల్పోకూడదు. నిత్యము నీ సన్నిధిలో విశ్వాసముతో నిరీక్షణ గలవారమై బ్రతుకున్నట్లుగా చేతులెత్తిన మా బిడ్డలందరినీ బలపరచమని వేడుకుంటున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని, మా బిడ్డలు భవిష్యత్తులో నా ప్రభువా ఎదుర్కోబోయే ప్రతి సవాలును వాటి మీద జయాన్ని ఇవ్వండి. భవిష్యత్తులో నాయన మా బిడ్డలు శిరస్సుగా నిలబెట్టండి. మా బిడ్డలు ఉన్నతమైన అధికారాన్ని పొందుకున్నటకు కృప దయచేయండి. జరగవలసిన వివాహాలు జరిగించండి. నువ్వు సిద్ధపరుస్తున్న ఆ పరలోక పట్టణాన్ని స్వతంత్రించుకునే కృప నాకు, మాకు, మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.